అదేవిధంగా సిపిఎం మండల ఇన్ఛార్జి ఎల్లన్న గారు, అదేవిధంగా సీనన్న గారు, ఇద్దరు కలిసి. అదే వెయ్యాలి కదా. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
భారత సామాజిక విప్లవకారుడు మహాత్మా జ్యోతిబా పూలే గారి 197వ జయంతి సందర్భంగా ఆర్మూర్ పట్టణంలో వివిధ దళిత సంఘాలు, ప్రజా సంఘాలు, లెఫ్ట్ సంఘాలతో ఆయన యొక్క జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈరోజు నిజంగా కూడా భారతదేశ చరిత్రలో మరుగున పడ్డటువంటి వ్యక్తుల యొక్క చరిత్రను ఇలా మళ్ళీ మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే ఈ మనువాదులంతా కూడా మహారాష్ట్ర కేంద్రంగా జరిగిన అనేక సామాజిక ఉద్యమాలను నిర్మించినటువంటి మహాత్ములను ఇలా మరుగున పెట్టినటువంటి సందర్భంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తనకు గురువుగా మహాత్మా జ్యోతిబా పూలేను ప్రకటించడంతో మహాత్మా జ్యోతిబా పూలే మీద, సావిత్రిబాయి పూలే మీద ఎనలేనటువంటి అధ్యయనాలు జరిగి ఇలా చరిత్రను బయటకు తీసుకురావడం జరిగింది. కాబట్టి ఆ యొక్క మహనీయుల యొక్క చరిత్రను ఇవాళ మొత్తంగా కూడా SC, ST, BC, minority సమాజం అంతా చదవాల్సినటువంటి అవసరం ఉన్నది. వారు చేసినటువంటి పోరాటాలు నిజంగా కూడా ఆనాడు సాంఘిక విప్లవోద్యమాలకు, అట్లాగే స్త్రీ దాస్య విముక్తికి వ్యతిరేకంగా విద్యా విప్లవాన్ని, విద్యా విత్తనాలని సమాజంలో నాటి సమాజం అంతా కూడా విద్య ద్వారానే చైతన్యమవుతుందని చెప్పేసి, మానవ మెదళ్ళు వికసించాలంటే అది విద్య ఒకటే మార్గం అని చెప్పేసి ఆనాడు విద్య లేనిదే వివేకము లేదని, వివేకము లేక పురోగతి లేదు, పురోగతి లేక విత్తము లేదని చెప్పేసి ఇన్ని అనర్థాలకు కారణం ఒక విద్యనే. కాబట్టి ఆ విద్య అనేటువంటిది నేర్చుకుంటేనే మనమంతా కూడా బాగుపడతామని చెప్పేసి ఆనాడు తన జీవిత కాలంలో తన భార్యకు మొట్టమొదటగా చదువు చెప్పి ఆమెను ఒక మహిళా ఉపాధ్యాయురాలుగా నిర్మాణం చేసి మొత్తంగా కూడా తన జీవిత పర్యాయం అంతా 42 స్కూళ్లను ఆయన కట్టించాడంటే ఎంత మేరకు ఆయన జీవితంలో విద్యా కోసం ప్రయాణం చేసిందో మీరు అందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వము హంటర్ కమిషన్ వేస్తే కూడా హంటర్ కమిషన్కు మాకు ఏ విధమైనటువంటి రాయితీలు అవసరం లేదు, కేవలము మాకు విద్యను అందించండి, విద్య ద్వారానే ఆత్మగౌరవం వస్తుంది, ఆత్మగౌరవం ద్వారానే మేము ఈ యొక్క ఈ యొక్క దేశంలో సమూలమైనటువంటి మార్పులకు నాంది పలుకుతామని చెప్పినటువంటి గొప్ప మహనీయుడు మహాత్మా జ్యోతిబా పూలే. ఇందాక అనేక మంది పెద్దలు, ఎల్లన్న లాంటి వాళ్ళు అనేక మంది చెప్పారు. సత్యశోధక సమాజ్ నిర్మాణం కావచ్చు, గులాంగిరి పుస్తకం కావచ్చు, సుబోధ్ రత్నాకర్, బావన్ కాశీ లాంటి అనేకమైనటువంటి పుస్తకాలను, కావ్యాలను రచించి ఈ మొత్తంగా ఈ దేశంలో అనేకమైనటువంటి సామాజిక సంస్కరణ నిర్మాణం చేయడానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా, సాంస్కృతికంగా నిలబడ్డప్పుడే ఈ దేశంలో నిజమైనటువంటి చరిత్ర ఉంటుందని చెప్పేసి చెప్పినటువంటి గొప్ప మహానుభావులు పూలే సావిత్రిబాయి పూలే. కాబట్టి వారి యొక్క జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. వారి చరిత్రను ఇంకా రానున్న రోజుల్లో మొత్తంగా కూడా తీసుకెళ్లడానికి మేమందరం కూడా తీవ్రంగా ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తా ఉన్నా. జై భీమ్.
98 మహాత్మా జ్యోతిరావు పూలే జయంతిని పురస్కరించుకొని ఆర్మూర్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఏదైతే జ్యోతిరావు పూలే చూపినటువంటి మార్గాన్ని, వాళ్ళు చూపినటువంటి ఆశయాలను, వాళ్ళు ఏదైతే భారతదేశంలో పోరాడినటువంటి తత్వము, కులతత్వం మీదనే కావచ్చు, సామాజిక అంశాల మీదనే కావచ్చు, వారు ఏదైతే పోరాడి మార్గాలు చూపినరో ఆ మార్గాలకు అనుకూలంగా ఈరోజు జాతిది ఏకమై వారి కార్యక్రమాలను ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నదని తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే వాళ్ళు చూపిండ్రో, వాళ్ళు సావిత్రిబాయి పూలే కానీ, జ్యోతిరావు పూలే కానీ, వాళ్ళు చూపిన మార్గాలను ఈరోజు ఇంటింటికి తీసుకుపోయి వాళ్ళ లెక్క అణగారిన వర్గాలను ఐక్యం చేయవలసిన అవసరం ఉన్నదని తెలియజేస్తూ, ఏదైతే ఈరోజు అగ్రవర్ణాల ద్వారా, అహంకారం ద్వారా ఏదైతే అణగారిన కులాలు అనుభవిస్తున్న దుస్థితిని వ్యతిరేకిస్తూ వాళ్ళు చేసినటువంటి పోరాటాలను గుర్తు చేస్తూ, ఇప్పుడు కూడా పోరాటం చేస్తేనే పోయేదేం లేదు, బానిస సంకెళ్ళు తప్పుతా అని ఆ పోరాటాలు చేయవలసిన పరిస్థితి ఏర్పడ్డది. ఎందుకంటే ఈరోజు బీజేపీ గవర్నమెంట్ అవలంబిస్తున్నటువంటి పరిస్థితి చాలా దయనీయంగా ఉన్నది. మాకు ఎటువంటి హక్కులు లేకుండా చేస్తున్నటువంటి, ఏదైతే పార్లమెంటు ద్వారా మాకు హక్కులు లేకుండా చేస్తున్నటువంటి కార్యక్రమాలను దళితులందరము, అణగారిన వర్గాలం, ఎస్సీ, ఎస్టీ, బీసీలము ఐక్యమై వాటిని ఎండగడుతూ ఈరోజు జరిగే పార్లమెంటు ఎన్నికల్లో వారికి వ్యతిరేకంగా పోరాడవలసిందిగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు మనం ఐక్యం కావాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళు రాజ్యాంగానికి విరుద్ధంగా 400 సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మారుస్తామన్న ఏదైతే వాళ్ళు చెప్తున్నారో దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. మేము దాన్ని పూర్తిగా ఖండిస్తూ ఉన్నాము. మీరు అధికారంలో రాకుండా మేము శాయశక్తులా ప్రయత్నిస్తామని నేను తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి సోదరులందరికీ కూడా మరొకసారి జై భీములు తెలియజేసుకుంటున్నాను.
జ్యోతిబా ఫులే మహాత్మా జయంతిని మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీస్, మరి అణగారిన వర్గాలు వారికి ఫోటోకు పూలమాల వేసి ఇలా ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది మన అంబేద్కర్ విగ్రహం దగ్గర. మరి అట్లాగే మరి జ్యోతిరావు పూలే మరి 1827 మరి ఏప్రిల్ 11న మహారాష్ట్ర జిల్లా సతారా గ్రామంలో మరి అట్లాగే సావిత్రి చిన్నుబాయి మరి అట్లాగే గోవిందరావులకు జన్మించినటువంటి రెండో సంతానము. మరి అలా పెద్ద కొడుకైతే మరి రాజారావు, మరి చిన్న కొడుకైతే ఈయన జ్యోతిరావు మహాత్మా పూలే గారు. మరి ఆ రోజు 1840లో మరి నిరక్షరాస్యులైనటువంటి సావిత్రిబాయి పూలే గారిని మరి వివాహం చేసుకొని మరి తాను మరి ఇంటికి తీసుకొచ్చి తన ఇల్లునే విద్యాలయంగా చేసి మరి అహ్మద్ నగర్లో ఒక పాఠశాలను స్థాపించి మరి ఫాతిమా బేగం అనే ఇద్దరిని కలిసి ఒక స్కూల్ స్థాపించిండ్రు. మరి అట్లాగే ఏదైతే వాళ్ళు 1848లో మరి అట్లాగే గృహ బహిష్కరణ కూడా చేసిండ్రు. మరి అట్లాగే వాళ్ళు జీవితకాలం మొత్తము 152 పాఠశాలను కూడా స్థాపించినటువంటి ఘనత మహాత్మా జ్యోతిరావు పూలేది. మరి అట్లాగే 1852లో మరి అది మహిళా సంఘాన్ని కూడా స్థాపించి భార్య భర్తలు ఇద్దరు కలిసి మహిళా హక్కుల కోసము పోరాడినటువంటి ఘనత ఇలా జ్యోతిరావు పూలే సాహెబ్ గారిది అని నేను సముఖంగా తెలియజేస్తున్నా. మరి అట్లాగే 1873లో సత్య శోధక్ సాధన అనే ఒక సంస్థను స్థాపించి మరి అట్టడుగున వారిలో ఉన్నటువంటి కులాల కొరకు, మతాల కొరకు మరి ఏదైతే సత్య సహగానం ఉన్నదో, మరి భర్త చనిపోతే మరి వాళ్ళని భర్తతో పాటు భార్యను కూడా కాలబెట్టే పరిస్థితి ఆ రోజుల్లో ఉండే. మరి దానికి వ్యతిరేకంగా భార్య భర్తలు ఇద్దరు పోరాటం చేసి ఆ గవర్నర్లకు వ్యతిరేకంగా ఆ రోజు పోరాటం చేసి దాన్ని సాధించినటువంటి ఘనత మరి మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయిది. మరి ఆయన ఒక పుస్తకాన్ని కూడా రాయించడం జరిగింది. మరి గులాంగిరి అనే పుస్తకాన్ని కూడా రాసి దాని ద్వారా దేశవ్యాప్తంగా కూడా మరి దానిలో సంస్కరణలు ఉన్నాయి. మరి అన్ని కూడా ప్రతి ఒక్కరు చదివి మరి అందరికీ వినిపించి ఆయన యొక్క ఆశయాలను కూడా ప్రజల్లోకి తీసుకుపోయి ఇప్పుడు ఉన్నటువంటి యూత్కు కానీ నేటి తరాల వచ్చే బాలలకు కానీ మరి అవన్నీ చెప్పాల్సినటువంటి అవసరము ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం మీద, మరి దళిత సంఘాల మీద, బడుగు బలహీన వర్గాల పైన ఉన్నదని నేను తెలియజేసుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరోసారి మరి ఉద్యమ వందనాలు తెలియజేస్తున్నాను.